వీళ్ళిద్దరి మధ్య సినిమా ఉంది. ఇది ఆల్రెడీ అనౌన్స్ అయిపోయింది. ఎప్పుడు మన పుష్ప ఫ్రీ ఈవెంట్ కానీ పుష్ప సక్సెస్ మీ పుష్ప టూ సక్సెస్ మీట్లో కూడా సుకుమారే చెప్పిండు, నేను నెక్స్ట్ ramcharan తీయాలి ramcharan తీయాలని చెప్పి స్వయంగా సుకుమార్ ఇది అనౌన్స్ అయిపోయింది. ఇది కూడా మైత్రి మూవీ మేకర్స్ తోటే సినిమా వస్తుందని చెప్పారు. పెద్ద సినిమా అయిపోగానే ramcharan sukumar మధ్య ఒక మూవీ ఉంది. నా పేరు maharaj, మీరు చూస్తున్నారు maharaj motive ఛానల్. మొన్నటి నుంచి బాగా viral అవుతున్న న్యూస్ ఏంటంటే ప్రభా prabhas sukumar అండ్ trivikram Srinivas ram charan combo అని చెప్పి వీళ్ళిద్దరి మధ్య సినిమా వస్తుందని అంటారు. అసలు వీళ్ళిద్దరి మధ్య సినిమా వస్తుందా లేదనేది మనం ఒకసారి క్లారిటీగా మాట్లాడుకుందాం. ఫస్ట్ prabhas sukumar గారి గురించి మాట్లాడుకుంటే prabhas గారు చాలా సినిమాలు లైన్ అప్ ఉన్నాయి. ఆయన ఇప్పుడు ఏదైతే స్పిరిట్ చేస్తుండో, తర్వాత ఫౌజీ చేస్తుండో, ఫౌజీ అయిపోయినాక మళ్ళీ కలికి ఉంది, కలికి తర్వాత మళ్ళీ మళ్ళీ స్పిరిట్లోనే మళ్ళీ పార్ట్ టూ కూడా ఉందన్న విధంగా మాట్లాడతారు. మేబీ ఈ సినిమాలో లైన్ అప్ అయ్యేకి prabhas గారు రెండు వేల ఇరవై ఎనిమిది కూడా వచ్చేస్తే ఆయన కలికి టూ రిలీజ్ అవ్వడానికి ఇంకా చాలా టైం ఉంది. కలికి టూ ఇంకా షెడ్యూల్ కూడా ఇంకా స్టార్ట్ కాలేదు. అలాగే ఫౌజీ ఈ సంవత్సరం వస్తుంది అంటారు, మేబీ రావచ్చు. ఇంకా మనకు రాజా రాజాసాబ్ టూ కూడా రాజాసాబ్ సర్కస్ అని కూడా వేసారు, అది ఇంకా పట్టాలు ఎక్కువ దిగుతా తర్వాత విషయం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మళ్ళీ sukumar అంటుంటావు, ఇది పక్కన పెడితే sukumar గారి మ్యాటర్ పక్కన పెడదాం, దీన్ని తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏదైతే trivikram శ్రీనివాస్ గారు ఉన్నారో ramcharan అంటారు కదా, ఇది కూడా నిజం అబద్ధం తర్వాత పక్కన పెడితే ఇప్పుడు ramcharan గారు బుచ్చిబాబు సనాతో అది ఉప్పెన ఫేమస్ బుచ్చిబాబు సనాతో మూవీ చేస్తుండే, పెద్ద మూవీ ఏదైతే చేస్తుండో ఈ మూవీ తర్వాత ramcharan గారికి ఏదైతే sukumar గారు వీళ్ళిద్దరి మధ్య సినిమా ఉంది. ఇది ఆల్రెడీ అనౌన్స్ అయిపోయింది. ఎప్పుడు మన పుష్ప ఫ్రీ ఈవెంట్ కానీ పుష్ప సక్సెస్ మీ పుష్ప టూ సక్సెస్ మీట్లో కూడా సుకుమారే చెప్పిండు, నేను నెక్స్ట్ ramcharan తీయాలి ramcharan తీయాలని చెప్పి స్వయంగా సుకుమార్ ఇది అనౌన్స్ అయిపోయింది. ఇది కూడా మైత్రి మూవీ మేకర్స్ తోటే సినిమా వస్తుందని చెప్పారు. పెద్ద సినిమా అయిపోగానే ramcharan sukumar మధ్య ఒక మూవీ ఉంది, అది సుకుమార్ అనౌన్స్ చేసిండు. ఈ మూవీ జరిగేటప్పుడు కూడా సుకుమార్ గారు ఈ మూవీని డెవలప్ చేసుకుంటానని కూడా చెప్పిండు. ఈ మూవీ ఏదైతే ఉందో ఆ మూవీ అయిపోయినాక నేను ramcharan మూవీ తీస్తాను అన్ అఫీషియల్గా సుకుమార్ చెప్పారు. ఈ కాంబో కరెక్టు, ఆ కాంబో కాదు. ramcharan sukumar ఏదైతే ఉందో వీళ్ళిద్దరు కాంబో నెక్స్ట్ పెద్ద తర్వాత వీళ్ళదే. trivikram శ్రీనివాస్ గురించి మాట్లాడుకుంటే ఊహ అసలు అయితే అసలు రియల్గా trivikram శ్రీనివాస్ గారిది అలా రియల్గా trivikram శ్రీనివాస్ గారిది అలాగే రామ్ చ ramcharan కాదు, అల్లు అర్జున్ గారితో మూవీ అని ఒకటి అనౌన్స్ అయింది. అది రియల్గా పట్టాలు ఎక్కలేదు. దాని టైటిల్ కూడా అనౌన్స్ చేసే టైంలో ఏమైందంటే పట్టాలు తప్పింది అనమాట, గాడి తప్పింది. ramcharan గారు సుకుమార్తో మూవీ ఉంది, అలాగే trivikram శ్రీని గారితో శ్రీనివాస్ గారితో అల్లు అర్జున్ గారితో ఒక మూవీ అని అప్పుడు అనౌన్స్ అయిందనమాట. ఇది అల్లు అర్జున్ గారి trivikram శ్రీనివాస్ గారి అది క్యాన్సిల్ అయిపోయింది మూవీ తర్వాత విషయం. ఒకవేళ కానీ మేబీ మూవీ ఏదైతే ఉందో ramcharan గారి sukumar గారి మూవీ అయిపోయినాకనే, ramcharan sukumar గారి మూవీ అయిపోయిన తర్వాత ఒకవేళ మేబీ ఫ్యూచర్లో ఉంటే రామ్ అల్లు అర్జున్తో ఆగిపోయిన మూవీని సుకు త్రివిక్రమ్తో చెయ్యొచ్చు ఫ్యూచర్లో. ఎందుకంటే ఇప్పుడు ఊహాగానాలు వచ్చినాయి కాబట్టి కొంత రూమర్స్ రాగానే ఏంటంటే అవి నిజంగా అవ్వచ్చు కాకపోవచ్చు. రూమర్స్ ప్రతి ఒక్కడు ఎవరో ఒక యూట్యూబర్ వ్యూస్ కోసం ఏదో ఒకటి లేని పని కల్పిస్తుంటారు. కాకపోతే అక్కడ వాళ్ళకు కూడా ఒక ఐడియా రావచ్చు, డైరెక్ట్ కూడా అరే మనం అల్లు అర్జున్తో ఆగిపోయిన సినిమా ramcharan ఎందుకు దిగకూడదు అన్న ఒక ఆలోచనతో కూడా trivikram ఉండి ఉండొచ్చు. ఓకే చేస్తే అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు చెప్పుకుంటూ పోతే trivikram గారు కూడా మన వెంకీ మామతో సినిమా చేస్తుండు, ఆయన కూడా ఖాళీ గేమ్ లేడు. మేబీ ఆ సినిమా అయిపోయినాక ఈ సినిమా అయిపోయినాక ఇప్పుడు ఈ సినిమా ఈ సంవత్సరంలోపు వచ్చింది ఒక పెద్ద, దీని తర్వాత మళ్ళీ sukumar గారితో సినిమా ఒక సంవత్సరం అయితే రెండు సంవత్సరాలు అయితే అదే అదెన్ని పాటలు అంటారు తెలియదు. అది అయిపోయినాక మేబీ ఫ్యూచర్ sukumar గారితో అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం అనుకో, sukumar గారు prabhas గారితో ఫ్యూచర్లో రావచ్చు చెప్పినాం. ఇప్పుడు prabhas గారు లైనప్ చాలా ఉంది ఆయనది, రెండు వేల ఇరవై ఎనిమిది ఉంది, ఇరవై తొమ్మిది కూడా పట్టవచ్చు ఆయన లైనప్లన్నీ కంప్లీట్ అయ్యేలేపు. మళ్ళీ సలార్ టూ మర్చిపోయిన, సలార్ టూ కూడా ఉంది కదా, మళ్ళీ దాని షూటింగ్ కావాలి. రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ముప్పై దాకా prabhas గారు ఖాళీగా ఉండరు. రెండు వేల ఇరవై ఆరు ఏదైతే ఉందో ఇరవై తొమ్మిది అస్సలు ఛాన్సే లేదు, ఇరవై తొమ్మిది దాకా అయితే అస్సలు ఖాళీ ఉండరు, ముప్పై కూడా పట్టవచ్చు. ఈ ఇన్ని నాలుగైదు సంవత్సరాల తర్వాత ఇలా కాంబో వస్తుందో రాదో తర్వాత విషయం, కానీ ఇప్పుడు viral అవుతుంది. కానీ అఫీషియల్గా అయితే రిలీజ్ కాలేదబ్బా. ఒకవేళ అఫీషియల్గా రిలీజ్ అయినా కూడా నాలుగు సంవత్సరాల తర్వాత రావచ్చు అని మనం అనుకోవచ్చు. అఫీషియల్గా రిలీజ్ కాని వాటిని మనం రూమర్ చేసుకోవటం అది ఇది నాకైతే పెద్ద ఇదంతా ఒకటి రూమరే. ఎందుకంటే అఫీషియల్గా ఎప్పుడు వాళ్ళు రిలీజ్ చేయలేదు, మూవీ మేకర్స్ కానీ డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ హీరోలు నెక్స్ట్ మూవీ ఉంటుందని ఎవడు అఫీషియల్గా రిలీజ్ చేయలే. కానీ నేను చెప్తుంది ఏంటంటే మీరు వాళ్ళతో ఈ కాంబో అదిరిపోద్ది ఆ కాంబో అదిరిపోద్ది అని ఎవరైతే అనుకుంటారో అదంతా ఒట్టి ట్రాష్ మొత్తం కొట్టి పడేయండి. తెలుసు కదా ఈ వీడియో ఎవరో షేర్ చేయాలి. ఎవరైతే చిన్నదాని పెద్దానికి యూట్యూబ్లో వీడియోలు చూసి అబ్బా మా హీరో అక్కడ మా హీరో ఇది ఈ కాంబో ఆ కాంబో ఫిక్స్ అయిపోయింది అనుకుంటారు కదా, వాళ్ళు డెఫినెట్గా ఏంటంటే ప్రతి బ్యాచ్లో అలా అంటాడు ఒకడు ఉంటాడు, తెలిసి తెలియని నాలెడ్జ్ తోటి ఏ కట్టుకథలు చెప్తుంటారు. వాళ్ళకి వీడియో డెఫినెట్గా షేర్ చేయండి. కాంబోలు అయితే ఫ్యూచర్లో ఉండొచ్చు, అది కూడా అఫీషియల్గా అనౌన్స్ కాలే. ఒకవేళ ఫ్యూచర్లో ఉంటే ramcharan గారిది trivikram గారిది ఉంటే మేబీ ఒక రెండు సంవత్సరాల తర్వాత ఉండొచ్చు, కానీ అది అఫీషియల్గా రిలీజ్ కాలేదు. ఇంకోటి మర్చిపోయిన ramcharan గారితో మళ్ళీ సందీప్ రెడ్డి వంగ గారితో కూడా ఫ్యూచర్లో ఒక మూవీ ఉందంటారు, అది కూడా సందీప్ రెడ్డి వంగ గారు అంటే ఫ్యూచర్లో తీయొచ్చు ఒక సినిమా అని చెప్పి మళ్ళీ సందీప్ రెడ్డి వంగ గారు మళ్ళీ మహేష్ బాబుతో గారు కూడా సినిమా తీస్తా అని చెప్పిండు. మేబీ అది కూడా చాలా లైనప్ ఉంది వీళ్ళది. ఇవి అఫీషియల్గా అనౌన్స్ అయినాయి, ఫ్యూచర్లో ఎప్పుడైనా చేయొచ్చు. ఏదైతుందో మీరు యానిమల్ మూవీనే మహేష్ బాబు గారితో చేయాలనుకున్నారు కానీ సందీప్ రెడ్డి వంగ గారిని అడిగితే కాదు కాదు అది మూవీ వేరే, దీనికంటే వైల్డ్గా ఉంటుంది, టోటల్ డిఫరెంట్ క్యారెక్టర్ అది, దానికి దీనికి సంబంధం లేదని సందీప్ రెడ్డి వంగ గారు చెప్పి ఫ్యూచర్లో మళ్ళీ నేను తీస్తా మహేష్ బాబు గారితో క్లారిటీ ఇచ్చేసిండు. మేము ఇలాంటి ఇలా క్లారిటీ ఇచ్చారు కాబట్టి ఈ మూవీస్ ఉండడానికి ఆస్కారం ఉంది, ఎందుకంటే వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. మిగతా వాళ్ళది అన్అఫీషియల్ కాబట్టి వాళ్ళు అనౌన్స్ చేయలేదు కాబట్టి మనం వాటిని పెద్ద సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మేబీ ఫ్యూచర్లో ఉండి ఉండొచ్చు, ఎందుకంటే ఇప్పుడు సినిమాల్లో తీయకపో ఇప్పుడు అల్లు అర్జున్ క్యాన్సిల్ అయిన ramcharan గారితో ఇప్పుడు చాలామంది ఆర్య సినిమాల ఇప్పుడు sukumar గారు అల్లు అర్జున్ గారితో ఫస్ట్ ఆర్య సినిమా ఏదైతే చాలామంది తిరస్కరించిన తర్వాత prabhas గారు అలా ఎన్టీఆర్ వీళ్ళిద్దరు అందరు తిరస్కరించినాక అల్లు అర్జున్ చేసిండు. అలాగే అల్లు అర్జున్ రిజర్వ్ చేసిన సినిమా ramcharan చేయడంలో పెద్ద గొప్ప ఏం లేదు కదా, ఒకరు చేయొచ్చు, హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు, అది తర్వాత విషయాలు. ఇవి ఇంకా అఫీషియల్గా అనౌన్స్ కాలే, ఎవ్వడు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఇవి వస్తే సంపర్కం చేసుకోవాల్సిన పని కూడా లేదు. ఒకవేళ అనౌన్స్ అయినా మేబీ మూడు నాలుగు సంవత్సరాల దాకా ఈ పట్టాలు ఎక్కవు.
అర్థమైంది కదా? ఏదైతే వస్తుందో అది మొత్తం రూమర్లే. రియల్ పక్కన పెట్టేసి, రియల్ న్యూస్ పక్కన పెట్టేసి రూమర్లు స్ప్రెడ్ చేస్తారు. ఎందుకంటే రియల్ న్యూస్లు వచ్చి కూడా రెండు మూడు చాలా రోజుల క్రితం ఎప్పుడు యానిమల్ మూమెంట్లో వచ్చిన న్యూస్లు ఇవన్నీ వీళ్ళ కాంబోలు ఏదైతే వస్తున్నాయో ఇది మళ్ళీ రీన్యూస్ చేస్తే కూడా చూడడు కదా. అందుకని ఒక ఫేక్ న్యూస్ రెడీ చేసుకుని ప్రతి ఒక్కళ్ళు చెప్తారు అన్నట్టు. ఇప్పుడు మొత్తం ఫేక్, ఫ్యూచర్లో రాకపోవచ్చు, రావచ్చు. ఒకవేళ వచ్చిన నాలుగు సంవత్సరాల తర్వాత ఇంకో అనౌన్స్ కూడా చేయాలి, అనౌన్స్ చేస్తారు నాలుగు సంవత్సరాల తర్వాతే వస్తాయి. ఓకే, వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఎవరు షేర్ వాళ్ళు షేర్ చేయండి. ఇలాంటి మన వీడియోస్ ఇంకా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. డెఫినెట్గా ఇలాంటి న్యూస్ మళ్ళీ మళ్ళీ నేను చేయడానికి నాకు ముందు మోటివేట్ చేయాలనుకుంటే ఒక్క లైక్ బటన్ అవుతాను చాలు, నేను మోటివేట్ అయిపోతాను. ఎందుకంటే మీ ఒక్క లైక్ ఒక పది మందికి వీడియో షేర్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఓకే, మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.